క్రిస్మస్కి తప్పకుండా పోతాడు సార్. బాప్తిసం తీసుకున్నావా? నువ్వు పోయి కూడా ఏం ప్రయోజనం లేదే. నీకు యేసు ప్రభు దేవుడే కాదు, నువ్వు ఇంకా నమ్మలేదు. నువ్వు బాప్తిజం మునిగి బాప్తిజం తీసుకుంటేనే యేసు ప్రభు నీకు దేవుడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను అంగీకరించేది కాదు, నువ్వు దేవుణ్ణి అంగీకరించావా? అదే ఇక్కడ ప్రశ్న. ఆయన చెప్తు, నేను ఎప్పుడు రెడీగా ఉన్నాను రా, నువ్వే రాలే. నువ్వు దేవుణ్ణి అంగీకరించావా? అంగీకరిస్తే మునుగు నీళ్ళల్లో. హల్లెలూయా. రేపటి గురించి ఆలోచించపాక, ఈరోజు ఆయన బిడ్డగా మారిపో. పరలోకములో ఉంటున్న సమస్త దీవెనలు నీ ఇంట్లో దిగి వస్తుంది. దేవుడు నన్ను ఆశీర్వదించాలని ఆశపడితే ఈ రక్తముతో నింపబడిన ఇంట్లోపలకు వచ్చేసేయి. అప్పుడు మీరు మనముల్ని ఆయన అంగీకరించేది కాదు, మనమే. దేవుడు చెప్తున్నాడు నన్ను తండ్రిగా చేర్చుకోరా. మనం చెప్తాం ఇంకా కొంచెం టైం, 6 నెలలు పడుతుంది. ఈ మాట 6 సంవత్సరాలుగా చెప్తున్నావరా. చెప్పండి, ఈ లోకంలో భద్రత ఉందా? బల్బుకు కూడా గ్యారంటీ ఇస్తున్నారు, ఇంకో బల్బు ఇచ్చేదానికి, కానీ ఆ బల్బుని రెడీ చేయలేము.